నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ నుండి విడిపోయి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెంతకు చేరిన వైసీపీ నాయకులు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ నుండి టీడీపీలోకి భారీ చేరికలు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు ఈ రోజు ఉదయం నరసింహులకొండ చైర్మన్ వైసీపీ సీనియర్ నేత దేవరపాలెం ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైసీపీ పార్టీలోకి రాజీనామా చేసి పద్నాలుగవ తేదీన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు స్వయంగా ప్రకటించారని రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా బుధవారం సాయంత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్కు చెందినటువంటి నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్న యాదవ్ వారి మిత్ర బృందం అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. వాడవాడలా ఎక్కడికక్కడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి అందరూ ఉత్సాహంగా ముందుకొస్తున్నారు. రాబోయే రోజుల్లో వైసీపీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలోకి చేరబోతున్నారు. ఇప్పటికే తేదీలు కూడా నిర్ణయించుకున్నారు. కొందరు నోటిఫికేషన్ ఇచ్చినా పక్క రోజు వస్తామని చెప్పి ఉన్నారు. ఏది ఏమైనా దూరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం పడుతుందని అన్నారు.
రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరికలు. ఈరోజు ఉదయం నరసింహకొండ దేవస్థానం చైర్మన్, వైసీపీ సీనియర్ నేత, దేవరపాలెం గ్రామ ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి పద్నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు స్వయంగా ప్రకటించారు. మరి ఈరోజు ఈ సాయంకాలం వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లకు చెందినటువంటి నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్నా యాదవ్ వారి మిత్రబృందం అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరికలు. వాడవాడలా ఎక్కడికక్కడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలకి అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రూరల్ నియోజకవర్గంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఇప్పటికే తేదీలు కూడా నిర్ణయించుకున్నారు. మరి కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన పక్క రోజు వస్తామని చెప్పి ఉన్నారు. ఏది ఏమైనా మొత్తం మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇప్పటికే శక్తివంతంగా అత్యంత బలోపేతంగా ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ చేరికలతో మరింతగా బలోపేతం అవుతుంది. ఈ యొక్క కష్టాల్లో ఉన్న వేళ, తెలుగుదేశం ఇబ్బందుల్లో ఉన్న వేళ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేదానికి ఉత్సాహంగా ముందుకు వస్తున్నట్టు అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా నారాయణ యాదవ్, రమేష్ యాదవ్, చిన్న యాదవ్ వారి మిత్ర బృందం నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే వీరితో బంధం ఈనాటిది కాదు. రెండు ఎన్నికల్లో కూడా నా కోసం కష్టించి పనిచేశారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వాళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఈ ఎన్నికలు వచ్చే వేళ నా మీద అభిమానంతో నిండు మనసుతో మంచి మనసు చేసుకుని వారి బంధువులు, స్నేహితులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఉండే పెద్దలందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని వీరిని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్పించడం జరిగింది. ఈ కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో అండగా ఉండేదని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి రేపో మాపో కాదంటే వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఆ నోటి ఆ నోటిఫికేషన్ వచ్చే వచ్చే వేళ ఈ యొక్క చేరికలు మరింత ఉత్సాహాన్ని కూడా ఇచ్చే పరిస్థితి. ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరింత ఉత్సాహంగా చేరికలు వచ్చే పరిస్థితి. వారందరికీ పార్టీలో సాదరంగా స్వాగతం పలుకుతారు.
మన మీద చాలా ఇదిగా ఉన్నాయి, అయినా పర్లేదు, ఎంతో కష్టపడి వారం నుంచి కష్టపడి నేను శ్రీధరన్న గారికి చేశాను.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో అటు ఇరవై తొమ్మిది ముప్పై సంబంధించిన నారాయణ గారు కానీ, రమేష్ గారు, చిన్న యాదవ్ గారికి అందరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ, తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ కష్టకాలంలో పార్టీలో చేరిన వారందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు చేరికకి సహకరించిన అటు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి రమేష్ యాదవ్ గారికి, నరేష్ గారికి, మిగతా పెద్దలందరికీ, ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు గారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ భారీ చేరికలు జరిగాయి. ఇందు మూలంగా మా సిద్ధం ముఖ్యమంత్రికి ఒకే ఒక్క మాట తెలియజేస్తున్నాం, మేము దేనికైనా సిద్ధం. రూరల్ నియోజకవర్గం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేము సిద్ధం అని తెలియజేయడానికే ఈ ముఖ్య చేరిక. ఇది శాంపిల్ మాత్రమే. వచ్చే వారం రోజుల లోపల రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ నుంచి ఒక్క వైసీపీ నాయకుడు లేకుండా సిద్ధం సిద్ధం తిరిగి సిద్ధం అని తెలియజేస్తూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన్ని గెలిపించుకోవడానికి మేము సిద్ధమని రుజువు చేశాం. సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, పోస్టర్లో మీరు ఇలా పెట్టి సిద్ధం అంటున్నారు. దేనికి సిద్ధం? రాజధాని కట్టారా? దాని గురించి మేము అడిగే ప్రశ్నకు మీ దగ్గర జవాబు సిద్ధమా? పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారా? అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించారా? మీరు దేనికి సిద్ధం? డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారా? యువత భవితను బంగారు భవితగా తీర్చిదిద్దారా? మరి మీరు దేనికి సిద్ధం? పోస్టర్కు మాత్రమే సిద్ధం. కాబట్టి సిద్ధం లేదు, యుద్ధం లేదు. మేము చెప్తున్నాం, దేనికన్నా సై. రూరల్ నియోజకవర్గాల నుంచి సవాలు విసురుతున్నాం. మొట్టమొదట గెలిచే సీటు రూరల్ నియోజకవర్గ సీటు. హ్యాట్రిక్ విజయంతో కోటంరెడ్డి శ్రీధర్.